అగ్రరాజ్య ఆంక్షల కొలిమిలో వలసదారులు విలవిలలాడుతున్నారు. దేశ అధ్యక్షుడి అడ్డగోలు నిర్ణయాలు దేశ ప్రజలతో పాటు ప్రపంచ దేశాలకు తలనొప్పిగా పరిణమించాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి వలసదారులపై రోజుకో కొత్త నిబంధనలు, ఆంక్షల కత్తి జులిపిస్తున్నారు. ఇప్పటికే వీసాల జారీకి సోషల్ మీడియా వెట్టింగ్ను తప్పనిసరి చేసిన ట్రంప్ ప్రభుత్వం visa పొందిన తర్వాత కూడా నిబంధనలు పాటించకపోతే visa బహిష్కరణ ముప్పు తప్పదని హెచ్చరించింది. ఈ మేరకు భారత్లోని యుఎస్ రాయబార కార్యాలయం ఎక్స్ వేదికగా ఈ అంశాన్ని పోస్ట్ చేసింది. visa మంజూరుతోనే వలసదారులపై స్క్రీనింగ్ ఆగిపోదని, వారి ప్రతి కదలికను నిశ్చింతగా గమనిస్తూనే ఉంటామని అగ్రరాజ్యం చెబుతుంది. ఇక అమెరికా చట్టాలు, ఇమిగ్రేషన్ నిబంధనలను వీసాదారులు తప్పనిసరిగా పాటించాల్సిందేనని, వాటిని అతిక్రమిస్తే మాత్రం తక్షణం వీసాలను రద్దు చేసి దేశం నుంచి వెళ్ళగొడతామని ఎంబసీ తమ పోస్ట్లో స్పష్టం చేసింది. visa దరఖాస్తుదారులు తప్పనిసరిగా తమ ఐదేళ్ల సోషల్ మీడియా ఖాతాలను సమర్పించాల్సి ఉంటుందని ఇటీవల అమెరికన్ ప్రభుత్వం ఆదేశించిన విషయం తెలిసిందే. వీసాదారుల Facebook, లింక్డ్ఇన్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలను, అందులో అభ్యర్థులు చేసిన పోస్టులు, కమెంట్లు, వెల్లడించిన అభిప్రాయాలను అమెరికా అధికారులు పరిశీలిస్తారు. ఒకవేళ తమ సోషల్ మీడియా అకౌంట్లో ఉన్న పోస్టులు ఏవి ఇప్పుడు డిలీట్ చేయడానికి వీల్లేదని అధికారులు చెబుతున్నారు. ఒకవేళ అలా చేసినట్టు కనిపిస్తే పరిశీలన మరీ లోతుగా వెళ్ళి తనిఖీ చేసే అవకాశం ఉంటుందని హెచ్చరించింది. పూర్తి వివరాలు ఇవ్వకపోతే visa తిరస్కరిస్తామని, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకమైన ఆలోచనలున్నట్టు కనిపించిన వ్యక్తులను దేశంలోకి రాకుండా చూడడం కోసం ఈ సోషల్ మీడియా వెట్టింగ్ను అమెరికా ప్రభుత్వం అమల్లోకి తెచ్చినట్టు తెలుస్తోంది.